నమస్తే మిత్రులారా, నేను మీ మధు నద్దునూరి. సెప్టెంబర్ 5న ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా మనం ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. అతను మన దేశానికి రెండవ రాష్ట్రపతిగాను, మొదటి ఉపరాష్ట్రపతిగాను, గొప్ప తత్వవేత్తగాను మరియు ఉపాధ్యాయునిగా ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఉపాధ్యాయుడు అంటే కేవలం పాఠ్యాంశాలు చెప్పే వ్యక్తి మాత్రమే కాదు, మన జీవితంలో జీవన విలువలు, క్రమశిక్షణ, నీతి, నిజాయితీ వంటి ఎన్నో గుణపాఠాలు నేర్పే గొప్ప వ్యక్తి. మరి మన విద్యార్థి దశ నుండి మన జీవిత నిర్మాణానికి, మన భవిష్యత్ నిర్మాణానికి పునాది రాళ్ళుగా ఉపాధ్యాయులు ఉంటారు. అలాగే నా జీవితంలో నా భవిష్యత్ నిర్మాణానికి నాకు విద్య నేర్పిన ప్రతి గురువుకి ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సందీప్ ఆస్కా గారు యుఎస్ఏలో ఉపాధ్యాయునిగా పనిచేయడం జరుగుతుంది. ఆయనకి ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు రావడం జరిగింది. congratulation Sandeep Aska గారు.
Well, as part of our News 4 Tucson partnership with HSL Properties, we surprised another superstar teacher today. It's all part of the HSL Teacher Appreciation Awards.
And it's really great. Of course, we asked you to vote for your favorite teacher, and now we are celebrating the winners. Today, we went along with HSL Properties Vice President Lisa Rosenfeld and Sunnyside Unified School District staff to surprise Mission Manor Elementary School teacher Sandeep Aska. Rosenfeld presented Aska with a $1,000 check from HSL Properties and expressed her gratitude for those who voted for their favorite teachers.
Really means more to have the community participate that and to hear these wonderful stories about the impact that these teachers have made on individual lives is really special.
It's a privilege, and I definitely say my staff, that I have an amazing staff. I only did this through their support, by their support.